మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత శివంకరి శుభంకరి పూర్ణచంద్ర కళాధరి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టించిన మూల శక్తి అష్టాదశ పీఠాలను అధిష్ఠించు ఆదిశక్తి మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మరి నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు అమ్మవారు శ్రీ దుర్గాదేవి అమ్మవారుగా భక్తులకు దర్శనమిస్తారు. దుర్గాదేవిని ఆరాధించడం వలన చెడు శక్తులు, భూత ప్రేత పిశాచ రాక్షసుల బాధలు దూరం అవుతాయి. దుర్గా అంటే దుర్గతులను తొలగించేది అని అర్థం. దుర్గలోని దుర్ అంటే దుఃఖం, దుర్భిక్షం, దుర్వ్యసనం, దారిద్ర్యం మొదలైనవి. గా అంటే నాశనం చేసేది అని దైవజ్ఞులు వివరించారు. దుర్గాదేవిని ఆరాధించడం వల్ల అంతా మంచే జరుగుతుంది. అసలు దుర్గాదేవి ఎలా అవతరించారంటే, దుర్గముడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఆయన ఎప్పుడు యుద్ధాలు చేసినా ఎప్పుడు దేవతల సంఖ్య తక్కువే ఉంది, కానీ దేవతలే గెలుస్తుంటారు. ఎందుకని ఆలోచించి బ్రహ్మదేవుడి కోసం 1000 సంవత్సరాలు తపస్సు చేస్తే ఇప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై మీ దగ్గర ఉన్న వేదాలు, ఆ మంత్రాలు మాకు ప్రసాదించమని చెప్పి అడుగుతారు. ఇంకా బ్రహ్మదేవుడు తదాస్తు అని అంటారు. తర్వాత మన గురువులు, ఋషులు అందరూ కూడా యజ్ఞాలు చేస్తున్న మంత్రాలు గుర్తు రాకపోవడం ఇలా అంతా ఉంటే ఇంకా అందరూ కూడా హవిస్సు లేక దేవతలు అందరూ కూడా చాలా బాధపడుతుంటారు. అప్పుడు అందరూ కలిపి ఆ దేవుణ్ణి ప్రార్థించి అమ్మవారిని సృష్టిస్తారు. అప్పుడు అమ్మవారు వచ్చి దుర్గమాసురుని సంహరిస్తారు. అందుకే దుర్గమాసురుని సంహరించాడు కాబట్టి అమ్మకి దుర్గాదేవి అని పేరు వచ్చింది. కృతయుగంలో అర్జునుడు ఇంద్రకీలగిరి మీద తపస్సు చేస్తాడు. ఈ తపస్సు మెచ్చి పరమశివుడు అక్కడ ప్రత్యక్షమయ్యి పాశుపతాస్త్రం కూడా అర్జునుడికి బహుకరిస్తాడు. విజయుడైన అర్జునుడి పేరిట ఆ ఊరికి విజయవాడ అని పేరు వచ్చింది ఆ నగరానికి. అమ్మవారి గురించి చాలా చాలా కథలు ఉన్నాయి. చింతామణి కథ ఒకటి వచ్చేసి, మళ్ళీ దుర్గాదేవి లోహుడు అనే రాక్షసుని సంహరించింది, అందువల్ల లోహం ఏర్పడిందని, దానివల్ల లోహ పరికరాలను పూజించే ఆచారం కూడా ప్రారంభమైందని చెబుతుంటారు. ఆయుధ పూజ అంటారు కదా, సో ఆయుధ పూజ కూడా చేస్తూ ఉంటారు ఈ 3 రోజులు. ఎప్పుడో రోజు ఎక్కువ దసరా రోజు చేస్తుంటారు. ఆయుధ పూజ అంటే మనం వాడే పనిముట్లు అనమాట. ఇప్పుడు మనము బండి తోలుతూ ఉంటాము, బండి వాళ్ళైతే బండ్లు, ఇంకా వేరే వాళ్ళు ఏదైనా మిషన్ షాప్స్ ఉంటాయి, మిషన్స్ కి చేస్తూ ఉంటారు. ఇప్పుడు రైతులు అనుకోండి, పార, గడ్డపార, నాగలి ఇలాంటివి ఉంటాయి కదా, అలా అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలి.